Aspirants and parents, welcome back to my channel. మరి IIIT Bangalore గురించి చెప్పుకుంటే అసలు IIIT బెంగళూరుకి సపరేట్ ఎంట్రన్స్ టెస్ట్ ఏమైనా కండక్ట్ చేస్తారా, లేకపోతే మరి JEE main rank ద్వారా ఏమైనా తీసుకుంటారా? నాకు కూడా డౌట్ ఉంది. మరి ఒకసారి అయితే మనం క్లారిఫై చేసుకుందాము. మరి IIIT Hyderabad అయితే సపరేట్ ఎంట్రన్స్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Separate UG under graduate examination అయితే కండక్ట్ చేస్తారు. అది మాత్రం we are షూర్గా మరి కండక్ట్ చేస్తారు. మరి IIIT Bengaluru కూడా మరి వేరే ప్రాసెస్ ఏమైనా ఉందో ఒక ఈ వీడియోలో చూద్దాం. మరి వీళ్ళు ఆఫర్ చేసే ప్రోగ్రామ్స్ ఏంటంటే మరి ముఖ్యంగా బీటెక్ సిఎస్సి కానీ బీటెక్ ఈసీఈ కానీ ఈ విధమైన ప్రోగ్రామ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అదేవిధంగా మనం అసలు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ చూద్దాం. The current year admission for BTech and MTech program solely based NTA rank in JEE Main 2024. అంటే వీళ్ళు JEE main rank ద్వారా మాత్రం తీసుకుంటారు. అంటే జోసా కౌన్సిలింగ్ ద్వారా మాత్రం తీసుకోరు. సెంట్రలైజ్డ్ అడ్మిషన్ ప్రాసెస్ని బైపాస్ చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే జస్ట్ JEE main examination రాస్తే వాళ్ళలో ఏ CRL rank, common rank list వస్తుంది కదా. ఇక్కడ ఏం ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, ఓబీసీ లేదు, కామన్ ర్యాంక్ సిఆర్ఎల్ ర్యాంక్ అంటే ఇక్కడ ఏమి రిజర్వేషన్స్ ఏమీ ఉండవు. Which is conducted by National Testing Agency. This criteria subject to minimum qualify. అంటే మీరు +2 అనేది యాజ్ it ఈజ్గా మరి పాస్ అవ్వాలి, +2లో మంచి మార్క్స్ వచ్చి ఉండాలి. Indicating the preference of the program at the time of application. మనం దీని ద్వారా మరి దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే applications to above program through common application process. వీళ్ళకి సపరేట్గా మనం అప్లై చేసుకోవాలి. సపరేట్గా we have to apply, సపరేట్గా అప్లై చేసుకోవాలి. జోసా కౌన్సిలింగ్లో రాదు, ఇది రాదు, జోసా కౌన్సిలింగ్లో లేదు, ఎందుకంటే ఆ లిస్టులో ఇది ఉండదు. Individual application to respective programs not needed. మరి the applicant must indicate the order of preference. 5 ప్రోగ్రామ్స్లో మన లిస్ట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ని బట్టి మనం అడ్మిషన్ తీసుకోవాలి. The applicant must mandatorily indicate their first preference of the 5 programs mentioned above through it's not mandatory to indicate the allocation. Seat allocation అనేది జస్ట్ మనం JEE main rank ద్వారా అప్లై చేసుకున్న తర్వాత ఆన్లైన్లో వీళ్ళు సీట్ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఆఫ్ క్యాంపస్ రౌండ్లో కూడా మరి ఇక్కడ ఏమన్నా సీట్స్ మిగిలితే మరి క్యాంపస్ రౌండ్ కూడా వెళ్ళటం జరుగుతుంది. మరి ఈ లింక్కు చూద్దాం ఒకసారి. అసలు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది. ఫస్ట్ చాయిస్, ఇది సెలక్షన్ ప్రాసెస్. ఇది సెలక్షన్ ప్రాసెస్ ఏంటంటే no seat offered, cut off not eligible for any choices, cut off అయితే ఎలిజిబుల్ అవ్వాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ IIIT Bengaluru మెయిన్గా ఏంటంటే అడ్మిషన్ ఇంటూ Admission into seat allocation process ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఈ seat the document for admission for BTech, MTech two types of rounds అయితే ఉంటాయండి ఇక్కడ. Online round, campus and online round is conducted without need for candidate just visit IIIT campus for accepting offers. Selected candidates are issued admission offer letter over email ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. The subsequent of online round, one or more campus round would be conducted if there any vacant seat. అంటే క్యాంపస్ రౌండ్ అంటే ఏమైనా వేకెంట్ సీట్ ఉంటే పర్సనల్గా మనం వెళ్ళి వాళ్ళని కలవాలి. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఈ ఆన్లైన్ రెండు రౌండ్లు అయితే ఉన్నాయి. JEE main rank ద్వారా మాత్రమే వీళ్ళు మాత్రం తీసుకున్నారు. దేని సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఏమీ కండక్ట్ చేయట్లేదు. నాకు కూడా ఇప్పుడు వరకు డౌట్ ఉంది. ఎందుకంటే ఈ డౌట్ ఎందుకు వచ్చిందంటే IIIT Hyderabad వాళ్ళు అయితే సపరేట్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు JEE main అనేది జస్ట్ వెయిటేజ్ మాత్రం తీసుకుంటారు కానీ ఎగ్జామినేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు అనిపిస్తుంది. మరి IIIT Bangalore అయితే ఇది చూడండి, the campus round based on NTA CRL rank would be announced part of the notification. అది గుర్తుపెట్టుకోండి, కన్ఫర్మ్డ్. మరి క్యాంపస్ రౌండ్ కామన్ ర్యాంక్ లిస్ట్లో ఉండాలి, కంపల్సరిగా కామన్ ర్యాంక్ లిస్ట్లో ఉండాలి. ఎవరు అంటే సపరేట్గా అప్లై చేసుకోవాలి ఇది స్టూడెంట్స్. మరి NTA CRL rank ఇది each of the round the following information published in the IITB website. CRL round 2 round ఇది ఈ సీట్ మ్యాట్రిక్ అయితే మరి పెట్టుకోవాలి. ఇది స్టూడెంట్స్. మరి IIIT బెంగళూరులో చేరాలంటే JEE main ద్వారా మాత్రం చేరొచ్చు. JEE మెయిన్లో ర్యాంక్ రావాలి. ఈ ర్యాంక్ వచ్చిన తర్వాత సపరేట్గా మీరు అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నోటిఫికేషన్లో మీరు అప్లై చేసుకుంటే JEE main rank ద్వారా CRL rank, ఇక్కడ ఓన్లీ రిజర్వేషన్ ఏం లేదు, నో రిజర్వేషన్, అది గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్స్కి ఎవరికి నో రిజర్వేషన్ అయితే ఉండదు. ఎందుకంటే IIIT హైదరాబాద్లో అయితే సపరేట్ ఎగ్జామినేషన్ పెడుతున్నారు. డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ కూడా రిజర్వేషన్ లేదు. ఇవి ప్రైవేటు IIITలు. మరి బెంగళూరు IIITలో కూడా మరి సపరేటు ఎగ్జామినేషన్ పెడతలేదు, జస్ట్ JEE main score ద్వారా మాత్రం తీసుకుంటారు. ఎందుకంటే టాప్లో ఉన్న వాళ్ళందరూ దానిలో చేరతారు. ఆల్ the best student. మరి ఈ విషయము మరి ఒక గమనించగలరు. Thank you, all the best, bye.